రోటరీ వెస్ట్ క్లబ్ చే దుప్పట్లు పంపిణీ. నెల్లూరు జిల్లా గూడూరు తూర్పు వీధిలోని సరస్వతి శిశు మందిరం స్కూల్ నందు 40 మంది గిరిజనులకు క్లబ్ అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ, రోటరీ వెస్ట్ క్లబ్ ఆధ్వర్యంలో దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. రోటరీ వెస్ట్ క్లబ్ ఆధ్వర్యంలో చలికాలం దృష్టిలో పెట్టుకుని మహాలక్ష్మి జ్యువెలరీ అధినేత రొటేరియన్ ఎస్ఎల్ఎన్ బాబు గారి దాతృత్వంతో 40 మంది పేద గిరిజనులకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యక్రమదాత ఎస్ఎల్ఎన్ బాబు, సీనియర్ రొటేరియన్ ఎల్లసిరి గోపాల్ రెడ్డి, రామ్మోహన్ రావు, వాసుగౌడ్, బొమ్మిడి శ్రీనివాసులు, నాసిన నాగులు, సేగు శ్రీనివాసులు, సనత్ కుమార్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, సిద్ధారెడ్డి, హరినాథ్ రెడ్డి, కృష్ణారెడ్డి, శ్రీనివాసరావు, రాజశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రోటరీ క్లబ్ చేసే అనేక సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం పెట్టుకున్నారు. దానికి నేను డొనేట్ చేసిన సంతోషిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష కార్యదర్శులకు, పెద్దలకి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఆధ్వర్యంలో ఈ తూర్పు వీధి గిరిజన కాలనీలో ఉండే మహిళలకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దీనికి దాతగా మా రొటేరియన్ ఎస్ఎల్ బాబు గారు వ్యవహరిస్తున్నారు. వారికి మా రొటేరియన్స్ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన రోటరీ క్లబ్ తరఫున ఇది రెండో కార్యక్రమం. అందులో ఈ కార్యక్రమాలు చేపట్టడంలో మా ప్రెసిడెంట్ విజయభాస్కర్ రెడ్డి మమ్మల్ని నిద్రపోనిడు. ఏమంటే ఫోన్ మీద ఫోన్ చేస్తూనే ఉంటారు. కానీ చాలా మంచిది. ఎందువల్లంటే ఈ దుప్పట్ల కార్యక్రమం అనేది చాలా మంచిది. ఏంటంటే గిరిజన కాలనీ ఇది, చలికాలం, అందులో ఈ దుప్పట్లు వాళ్ళకి చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ దుప్పట్లు దాతగా వ్యవహరిస్తున్న మన ఎస్ఎన్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పోతే ఈ స్కూల్ నాకు ఇప్పుడు కాదు, ఏదైనా 30 ఏళ్ల నుంచి పరిచయం. ఫస్ట్ ఇది స్టార్ట్ చేసిన
రోటరీ అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి గారు, రోటేరియన్ ఇక్కడికి ఈరోజు మన రోటేరియన్ ఎస్ఎల్ఎన్ బాబు గారు దాతృత్వంలో ఈ దుప్పట్లు అందుకునేందుకు వచ్చిన పూల తోట గిరిజన కాలనీ మహిళలందరికీ కూడా పండగ ఆశీర్వాదాలు, లేటుగానైనా కూడా పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి రోటరీ క్లబ్ వెస్ట్లో. వరుస పెట్టి ప్రతి వారం కూడా ఏదో ఒక కార్యక్రమం. ఈరోజు అయితే రెండో కార్యక్రమం. ఉదయం లేచి ఒక వాక్ ఫర్ రన్ అని, రన్ ఫర్ వాక్ అంటే నడిస్తే.
ఈరోజు రోటరీ వెస్ట్ క్లబ్ ఆధ్వర్యంలో మహాలక్ష్మి జ్యువెలరీ అధినేత, మన సీనియర్ రొటేరియన్ ఎస్ఎల్ఎన్ బాబు గారి దాతృత్వంతో ఈ పూల తోటలో ఉండేటువంటి గిరిజనుల కాలనీ నందు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇచ్చినటువంటి మన దాత ఎస్ఎల్ఎన్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే మన ఈ స్కూల్ విషయము.